ఈరోజు మన వీడియోలో ఐజీఓటి కర్మయోగి వెబ్సైట్లో అందరు ప్రభుత్వ ఉద్యోగులు, అంటే not only teachers, ఉపాధ్యాయులు మాత్రమే కాదు, అందరు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఎలా లాగిన్ అవ్వాలి, నెక్స్ట్ అట్లాగే దీంట్లో compulsory modules three mandatory course courses మనకి త్రీ ఉన్నాయి. ఆ త్రీ మాడ్యూల్స్లో ఎలా ఎన్రోల్ అవ్వాలి, నెక్స్ట్ ఎన్రోల్ అయిన తర్వాత ఆ కోర్స్ని ఎలా కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేసిన తర్వాత మనం కంప్లీట్ చేసినటువంటి ఈ త్రీ మ్యాండేటరీ కోర్సెస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ ఐజీఓటి కర్మయోగి భారత్ రిజిస్ట్రేషన్ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ మీద క్లిక్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. అలా కాకుండా అలా కాకుండా గూగుల్లో కనుక I G O T Karmayogi dot government dot in అని చెప్పేసి మీరు ఎంటర్ చేస్తే స్క్రీన్ మనకి ఇలా కనపడుతుంది. ఇక్కడ వచ్చేసరికి రైట్ హ్యాండ్ సైడ్ మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి లాగిన్, ఒకటి ఇంకోటి వచ్చేసరికి రిజిస్టర్. మనం కొత్తగా ఏం రిజిస్టర్ అవసరం లేదు, రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సినటువంటి అవసరం లేదనమాట. ఆల్రెడీ ప్రతి స్టేట్లో ఉన్నటువంటి అందరు ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అంటే మీరు గూగుల్లో I G O T Karmayogi dot government dot in అని ఎంటర్ చేస్తే హోమ్ స్క్రీన్ ఎలా కనపడుతుంది, లేదా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇలా ఈ లాగిన్ పేజ్ ఓపెన్ అయినప్పుడు మనం లాగిన్ అవ్వటానికి పాస్వర్డ్ తెలియదు కాబట్టి, మొదటిసారి లాగిన్ అవుతున్నాం కాబట్టి లాగిన్ విత్ ఓటీపీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ లాగిన్ విత్ ఓటీపీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కన్సర్న్ ఎంప్లాయీస్కి సంబంధించి మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడికి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని లేదా ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడికి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద మనం ప్రెస్ చేయాలి. తర్వాత మనకి డిస్ప్లే ఎలా వస్తుంది, enter the code we sent to you అని చెప్పేసి ఆ వచ్చినటువంటి కోడ్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి.
సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి గెట్ స్టార్టెడ్ అని చెప్పేసి ఇట్లా కనబడుతుంది. ఇక్కడ స్కిప్ అనే దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా సిఎఫ్ఎంఎస్ ఐడిలో ఆల్రెడీ మన డీటెయిల్స్ లాగిన్ సేవ్ అవుతాయి కదా, మన ఇక్కడ మన యొక్క నేమ్ ఆల్రెడీ రావటం జరుగుతుంది అనమాట. ఇక్కడ మన నేమ్ కనపడుతుంది, అక్కడైనా కనపడుతుంది, లేదా ఇక్కడ కార్నర్లో చూస్తే ఇక్కడ మన నేమ్ కనపడుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ ఇక్కడ my IGOT అని చెప్పేసి మనకి కనబడుతుంది. దీనిలో ఓవర్ డ్యూ అంటే మనం కంపల్సరీగా చేయాల్సినటువంటి మ్యాండేటరీ కోర్సెస్ మూడు ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏమో code of conduct for government employees అని చెప్పేసి ఇది ఒక కోర్స్ కంప్లీట్ చేయాలి. తర్వాత సెకండ్ వన్ వచ్చేసరికి orientation module orientation module on mission life, ఇది సెకండ్ కోర్స్, ఇది కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ తర్వాత థర్డ్ కోర్స్ వచ్చేసరికి హార్ట్ ఇన్ గవర్నెన్స్, ఇది థర్డ్ కోర్స్ అనమాట. ప్రతి కోర్స్ కూడా కంప్లీట్ చేయడానికి డ్యూరేషన్ మనకి ఇక్కడ కనబడుతుంది, థర్టీ ఫైవ్ మినిట్స్ అని చెప్పి. నెక్స్ట్ ఈ సెకండ్ కోర్స్ని కంప్లీట్ చేయడానికి twenty two minutes fifty nine seconds అని, థర్డ్ కోర్స్ని కంప్లీట్ చేయడానికి eighteen minutes twenty three seconds అని. ఇవన్నీ కూడా ఇంకా మనం కంప్లీట్ చేయలేదు కాబట్టి ఓవర్ డ్యూలో ఉంటుంది. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత కంప్లీటెడ్ అని చెప్పేసి, లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసి ప్రోగ్రెస్లో ఉంటే ఇన్ ప్రోగ్రెస్లో కనపడుతుంది. కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ సర్టిఫికేట్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాని మీద మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందు ఫస్ట్ కోర్స్ని కంప్లీట్ చేయడం కోసము ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ కోర్స్ అయినటువంటి code of conduct for government employees దీని మీద క్లిక్ చేయాలి మనం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎన్రోల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ ఎన్రోల్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఈ ప్రతి కోర్సు కూడా రెండు రకాలుగా ఉంటుందన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ వీడియోస్ ఇవి డిస్ప్లే అవుతూ ఉంటాయి. తర్వాత ఆ వీడియోస్ ఆ కంటెంట్ మనం చూసిన తర్వాత దాని మీద అసెస్మెంట్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఇది వచ్చేసరికి ఒక twenty five minutes code of కండక్ట్కి సంబంధించినటువంటి వీడియోకి సంబంధించినటువంటి ట్వంటీ ఫైవ్ మినిట్స్ కంటెంట్ ఉంది. ఆ తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ అసెస్మెంట్ ఉందన్నమాట. సో ఫస్ట్ ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉన్నటువంటి వీడియోని ప్లే చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్లే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి.
Hello and welcome to this interactive e-learning course on Code of Conduct for Government Employees. Please note, this course uses narration, so remember to turn on your speakers or headphones while taking the course.
ఇట్లా ఆ content ఉన్న వీడియో మనకి display అవుతూ ఉంటుంది. అది అయ్యేంత వరకు అట్లా చూస్తూ ఉండాలి మనం. ఆ తర్వాత ఈ ten minutes ఉన్నటువంటి అసెస్మెంట్ని మనం కంప్లీట్ చేయాలి.
You can also view the course transcript by clicking the notes button above.
సో అలా కంటెంట్ మొత్తం చూసిన తర్వాత నెక్స్ట్ మనకి అసెస్మెంట్ ఉంటుంది. ఈ అసెస్మెంట్కి సంబంధించి duration ten minutes, questions ten ఉంటాయి. స్టార్ట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే ఇలా క్వశ్చన్స్ అనేవి మనకు కనపడుతూ ఉంటాయి. ఇక్కడ టైం డ్యూరేషన్ కూడా మనకు పడుతూ ఉంటుంది. ఇలా ప్రతి క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్స్ రావడం జరుగుతుంది. క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్స్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి మనం. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మనం బ్యాక్ వచ్చేసి చూస్తే కన్సర్న్డ్ మాడ్యూల్కి సంబంధించి మన సర్టిఫికేట్ ఎండ్ అని చెప్పేసి కూడా ఇక్కడ కనబడుతుంది మనకి. దీనిలో మన ఈ కోర్సుకు సంబంధించి ఓవరాల్ ప్రోగ్రెస్ ఇప్పుడు hundred percent code of conduct government employees ఈ కోర్సు కంప్లీట్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది. డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం మన యొక్క సర్టిఫికేట్ని కూడా ఎట్లా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ ఉంది, నెక్స్ట్ అట్లాగే షేర్ అని చెప్పేసి కూడా ఉంది. డౌన్లోడ్ పీడిఎఫ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ ప్రెస్ చేస్తే సర్టిఫికేట్ అనేది మనకి పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతుంది. ఇప్పుడు దీన్నే మనం ఇక్కడ ఉన్నటువంటి మనకి నేమ్ దీని మీద ప్రెస్ చేస్తే my learnings అని చెప్పేసి ఉంది. ఈ my learnings అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. దీంట్లో ఆల్రెడీ మనకు ఒకటి కంప్లీట్ అయిపోయింది కాబట్టి కంప్లీట్ మీద ప్రెస్ చేస్తే కంప్లీట్ అయినటువంటి కోర్స్ మనకి ఇక్కడ కనబడుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మాడ్యూల్కి వెళ్ళాలి అంటే సేమ్ మన నేమ్ మీద ప్రెస్ చేసి గెట్ స్టార్టెడ్ టూర్ అని చెప్పేసి రెండో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే మళ్ళీ ఇక్కడ గెట్ స్టార్టెడ్ అని కనబడుతుంది. స్కిప్ మీద ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేసిన తర్వాత ఆల్రెడీ ఒకటి మనం కంప్లీట్ చేసాం కాబట్టి ఆ కోర్స్ అనేది మనకి ఇక్కడ కనపడదు. ఇప్పుడు మిగతా రిమైనింగ్ టూ మాత్రమే కనబడుతూ ఉంటాయి. ఒక్క ఇన్ ప్రోగ్రెస్లో మనకు కనబడుతుంది అంటే దాని అర్థం ఏంటంటే ఇంతకుముందు కంటెంట్ని మనం చూడాల్సిన టైం కన్నా ఇంకా పూర్తిగా చూడలేదని అర్థం. ఇప్పుడు సేమ్ రెండో దానికి సంబంధించి ఈ కోర్స్ మీద మనం ప్రెస్ చేయగానే కోర్స్ ఓపెన్ అవుతుంది. సేమ్ యాజ్ యూజువల్గా ఇందాకలాగానే ఎన్రోల్ అనే దాని మీద మనం ప్రెస్ చేయాలి. ఇందిట్లో వచ్చేసరికి వీడియో ఉన్నటువంటి కంటెంట్ పద్దెనిమిది నిమిషాలు, అసెస్మెంట్ వచ్చేసరికి ఫోర్ క్వశ్చన్స్ ఉన్నాయి. ప్లే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి, అప్పుడు కంటెంట్ అనేది ప్లే అవుతుంది.
Hello and welcome to this interactive and engaging e-learning.
So ఆ తర్వాత మనం ఈ కంటెంట్ మొత్తము చూసిన తర్వాత అసెస్మెంట్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలా డిస్ డిస్ప్లే అవుతుంది. దీనిలో సమ్మరీ సంబంధించి ఇప్పుడు questions can be attempted again అని, నో నెగిటివ్ మార్కింగ్ అని చెప్పేసి స్టార్ట్ అసెస్మెంట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి ఇక్కడ గమనిస్తే నాలుగు క్వశ్చన్లు కూడా ఏదైనా మనం ఒక ఆన్సర్ సెలెక్ట్ చేసుకొని షో అనే ఆన్సర్ మీద ప్రెస్ చేస్తే కరెక్ట్ ఆన్సర్ కాదా కూడా మనకి డిస్ప్లే అవుతుంది. అలా కూడా మనం ఆన్సర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత సెకండ్ క్వశ్చన్ వస్తే ఇక్కడ క్వశ్చన్ నెంబర్ టూ. సో మన కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ చూసుకోవచ్చు మనం పెట్టిన దానికి. అన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే do you want to submit అంటుంది. ఈ ఎస్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే ఫోర్ క్వశ్చన్స్ కూడా సబ్మిట్ అయినట్టు మనకు కనపడుతుంది. ఫినిష్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం బయటకు వచ్చేయచ్చు. వీడియో కనుక మనం ఇంకా పెండింగ్ అనుకుంటే ఇక్కడ రెజ్యూమ్లో కనపడుతుంది. మళ్ళీ బ్యాక్ వచ్చేసి మన నేమ్లో my learnings అని చూస్తే ఇన్ ప్రోగ్రెస్, కంప్లీటెడ్ దీంట్లో. నెక్స్ట్ అట్లాగే మూడో కోర్సు ఎన్రోల్ చేసుకోవడం కోసము గెట్ స్టార్టెడ్ టూర్ మీద ప్రెస్ చేయాలి.
ఇప్పుడు వచ్చేసరికి ఇక మిగిలినటువంటి orientation module on mission life, దీని మీద క్లిక్ చేసి సేమ్ యాజ్ యూజువల్ ఇందాకలాగానే ఎన్రోల్ మీద ప్రెస్ చేస్తాము. అయితే ఈ థర్డ్ మాడ్యూల్లో మనకి వీడియోస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకి అన్నీ కనబడుతూ ఉంటాయి. వన్ బై వన్ ప్రతిదీ కూడా మనం వాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ మీద ప్రెస్ చేస్తే నెక్స్ట్ ఇది రావడం జరుగుతుంది. లాస్ట్లో టెన్త్ వన్ మనకి అసెస్మెంట్ అని చెప్పేసి టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ వీడియోస్ అన్నీ కూడా చూసిన తర్వాత అసెస్మెంట్ అని చెప్పేసి టెన్ క్వశ్చన్స్ ఉన్నాయి. స్టార్ట్ అసెస్మెంట్ అనే దాని మీద ప్రెస్ చేసి సేమ్ యాజ్ యూజువల్ ఇందాకలాగానే ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. మొత్తం డ్యూరేషన్ వచ్చేసరికి టెన్ మినిట్స్. ఈ విధంగా మనం అందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ అందరూ కూడా ఐజిఓఓటి కర్మయోగి భారత్ పోర్టల్లో మనం నమోదు చేసుకొని నెక్స్ట్ కోర్స్ కంప్లీట్ చేసి ఈ మూడు కంపల్సరీ మాడ్యూల్స్ కంప్లీట్ చేసిన తర్వాత సర్టిఫికెట్స్ అనేవి మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు.